మొత్తం దళితులకే దీంట్లో ఎగ్గొట్టారు. మొత్తం మార్చిందంతా చూస్తే నలభై తొమ్మిది మంది బడుగు బలహీన వర్గాలు ఎగ్గొట్టిన వాళ్ళలో పదకొండు మంది దళితులు, సీట్లు బీకేసిన వారిలో బీసీలు నలుగురు. ఈ సైకోతో మేము ఏగలేమని నలుగురు ఎంపీలు పారిపోయారు. ఇంకో పక్క మా కొద్ది యొక్క సైకో ముఖ్యమంత్రిని ఆరు మంది ఎమ్మెల్యేలు పారిపోయారు. అదే దారిలో అందరూ ఉన్నారు. రేపో ఎల్లుండో మనం గేట్లు ఓపెన్ చేస్తే ఫ్లడ్ గేట్స్ ఇది ఆ పార్టీ ఖాళీ అయిపోతుంది. ఇంకో పక్కన ఒక ఇద్దరు ఎమ్మెల్సీలు కూడా రాజీనామా చేసేశారు. నీతో మేము ఏగలేము, మాకొద్దని. మీరు ఒకసారి చూస్తే మొత్తం బదిలీ చేసిన వాళ్ళు మీరు చూడండి. తానేటి వనిత ఎస్సీ, చల్లని వేణుగోపాలు బీసీ, జోగి రమేష్, విడదల రజని, ఆదిమూలం సురేష్, మేరుగ నాగార్జున, గుమ్మనూరు జయరాం, ఉషశ్రీ చరణ్, నారాయణ స్వామి, గుడివాడ అమర్నాథ్. పది మంది మంత్రులు అవుట్ అయిపోయారు, అప్పుడే ఓడిపోయారు. గేమ్ is over. అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. గెలుపు మంది అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
కదలిరా కదలిరా ఓ తెలుగోడా, కదలిరా కదలిరా.